Jammu Kashmir శాసనసభ ఎన్నికలు కేంద్రపాలిత ప్రాంతం అయిన తర్వాత అవి సెప్టెంబర్ 18, 25, అక్టోబర్ మొదటి వారంలో జరగబోతున్నాయి. ఇది కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు, హెచ్చరిక చేసిన తర్వాత ఆదిలోనే హంసపాదులాగా బీజేపీ పరిస్థితి ఏమో ఎదురీతగా ఉంటే, కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ ఇప్పటికే పొత్తు ఖరారు చేసుకుని ఈరోజు అవగాహన కూడా వచ్చేసారు. అందులో ఒకరు నేషనల్ కాన్ఫరెన్స్ 52 స్థానాలు, కాంగ్రెస్ 51 స్థానాలు, కాంగ్రెస్ 32 స్థానాలు పోటీ చేయాలని చెప్పి, ఇంకా మిగిలిన స్థానాల్లో ఒక 5 స్థానాల్లో పరస్పరం పోటీ పడతారు. సిపిఐఎంకు ఒక స్థానం, పాంథర్స్ పార్టీకి ఒక స్థానం వదిలిపెడతారు అనేది సాధారణంగా ఉన్న అవగాహన. అంటే పాంథర్స్ పార్టీ ఎప్పటి నుంచో ఉంది, భీమ్ సింగ్ ఉండేవాడు కదా. అలాగే సిపిఎం నాయకుడు తరగామి, వరుసగా తరిగామి, యూసఫ్ తరిగామి 4-5 సార్లు గెలుస్తూ అక్కడ చాలా పేరు ప్రతిష్టలు కలిగినటువంటి గట్టి సీనియర్ నాయకుడు. సో వాళ్ళకి ఇచ్చి మిగిలిన 5 సీట్లలో పోటీ పడతామని ఏదైతే మేము చాలా ముఖ్యంగా వీళ్ళు అవగాహనకు వచ్చారు. రెండో వైపున చూస్తే బీజేపీ 44 స్థానాల్లో పోటీ చేస్తానని అభ్యర్థుల జాబితా కూడా ప్రకటించి తర్వాత వెనక్కు తీసుకుంది. ఒక రాజకీయ పార్టీ, అందులో కేంద్రాన్ని పాలిస్తున్న పార్టీ ఇలా చేయటం అంటే ఎంత అవస్థ ఉందో. ఇప్పటికీ తర్వాత వాళ్ళు చాలా తక్కువ స్థానాలు, అందులో మూడో వంతు స్థానాలకు మటుకే ఇప్పుడు అభ్యర్థులను ప్రకటించారు. ఎందుకు వెనక్కు తీసుకున్నారంటే గతంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నిర్మల్ సింగ్ లాంటి వాళ్ళ పేర్లు కూడా దాంట్లో లేవు. అసలే అంతంత మాత్రంగా ఉంటే తీవ్రమైన అంతఃకలహాలు కూడా ఆ పార్టీని పీడిస్తూ ఉన్నాయి. జమ్మూ ప్రాంతంలో హిందువులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ స్థానాలు వస్తాయి అని, కానీ కాశ్మీర్లో రావు. అక్కడికి జమ్మూలో ప్రాతినిధ్యం పెంచి డీలిమిటేషన్ పునర్విభజనలో సీట్లు పెంచినప్పటికీ మొత్తం మీద చూస్తే సందేహంగా ఉంది. మొన్న లోక్సభ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్కు 36 చోట్ల ఆధిక్యత వచ్చింది, బీజేపీకి 29 చోట్ల వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి 7 చోట్ల వచ్చింది. అలాగే మహబూబా ముఫ్తీ పీడీపీ 5 చోట్ల ఆధిక్యత వచ్చింది. ఇంకా ఇతర చోట్ల చాలా ఆసక్తికరంగా 14 చోట్ల అవామీ పార్టీ అని మొన్న ఇంజనీర్ ఒక ఆయన రషీద్ అనే అతను ఎన్నికై కాశ్మీర్కు పార్లమెంట్కి ఎన్నికై కాశ్మీర్ నుంచి జైలు నుంచి వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు చూసారా, ఆయన పార్టీకి 14 చోట్ల ఆధిక్యత వచ్చింది. అంటే చాలా స్పష్టంగా కాశ్మీర్ 370 రద్దును వ్యతిరేకించే పార్టీలు, అలాగే లౌకికవాద పార్టీలకు అక్కడ స్పష్టమైన ఆధిక్యత ఉంది. బీజేపీకి 29 వచ్చి రావడం ఎక్కువగా కనిపించినా అంతకంటే పెరిగే అవకాశం అక్కడ ఉండదు. పీడీపీ కూడా, మఫ్తీ కూడా వాళ్ళతో కలిసే పరిస్థితి లేదు. అలానే నేషనల్ కాన్ఫరెన్స్తో కలుస్తారని కూడా చెప్పలేము. మా ప్రణాళికను బలపరిస్తే మేము వాళ్ళతో కలుస్తామని ఆమె ఒక మాట అన్నారు ఊరికే. కానీ అక్కడి దాకా వస్తే మటుకు బీజేపీతో కాకుండా ఈ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమితోనే ఉంటారు ఆమె అనేది సాధారణమైన అవగాహన. గతంలో ఇండియా కూటమిలో కానీ గుప్కార్ అలయన్స్లో కానీ పీడీపీ కూడా భాగస్వామిగా ఉంది. ఒకప్పుడు బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం చాలా నష్టం కలిగించిందనే అభిప్రాయం కూడా ఆ పార్టీలో ఏర్పడింది. ఈ కారణం వల్లనే ప్రాంతీయ పార్టీలుగా, ప్రధాన ప్రాంతీయ పార్టీలుగా పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్ కలవకపోయినా బీజేపీ 370ని రద్దు చేయడం అన్నది అక్కడ అందరినీ ఏకం చేసింది. ఇక్కడ ఆసక్తికరమైన ఒక విషయం చెప్పొచ్చు మనం. అయోధ్యలో రామమందిర నిర్మాణం చాలా గొప్పగా చేస్తుంది అనుకుంటే అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది మొన్న ఎన్నికల్లో. 370 రద్దు అనేది దేశంలో బ్రహ్మాండంగా ఊపు తెచ్చింది అనుకుంటే ఇప్పుడు కాశ్మీర్లో కూడా అది దెబ్బతింటం అనివార్యంగా కనిపిస్తుంది. ఆ పార్టీకి సొంతంగా రావు, ఎవరు వాళ్ళతో కలిసే పరిస్థితి కూడా ఉండదు. అందుకోసమే చాలా చేశారు. అక్కడ టెర్రర్ ఉగ్రవాదం పెరిగిపోయింది, అది జమ్మూకు పాకిందని పోలీస్ బలగాలు చాలా పెంచారు. ఆ విషయాన్ని నేను ఇంకోసారి మీకు చెప్తాను. అలాగే రిజర్వేషన్లలో కూడా అనుకూలంగా ఉండే వాళ్ళకి ఇచ్చారు, పునర్విభజనలో స్థానాలు పెంచుకున్నారు. ఇవన్నీ ఎన్ని చేసినా కానీ తమ స్వయం ప్రతిపత్తిని హరించింది కేంద్రం, మోదీ ప్రభుత్వం అనే భావన. ఆ తర్వాత మానవ హక్కుల ఉల్లంఘన, వరుస కాల్పులు, వీటి మీద నిరసన నుంచి కేంద్రం తప్పించుకోలేకపోతుంది. ఇన్సానియత్, కాశ్మీరియత్, జంబోరియత్ అని వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఒక త్రిసూత్రం, ఈ మూడు పాటించాలని చెప్పారు అని. ఈ మూడింటిని ఇప్పుడు మోదీ ప్రభుత్వం ఉల్లంఘించింది, కాలరాసింది అనే బలమైన అభిప్రాయం అక్కడ ఏర్పడింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో చాలా ముందుగానే నేషనల్ కాన్ఫరెన్సు, కాంగ్రెస్ అవగాహనకు రావటం, మిగిలిన పార్టీలు కూడా అనుకూలంగానే ఉండే పరిస్థితి ఇట్లా చూస్తే స్వాగతించదగింది. కాంగ్రెస్ కాన్ఫరెన్స్ కలవటం అన్నది జమ్మూ కాశ్మీర్ను మళ్ళీ పట్టాలెక్కించడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇంకా అనివార్యమైన పరిస్థితుల్లో రామ్ మాధవ్ను పక్కన పెట్టిన రామ్ మాధవ్ను, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని ఇప్పుడు కాశ్మీర్కు బాధ్యులుగా నియమించింది బీజేపీ. కానీ వాళ్ళు అక్కడ చూపించగలిగిన ప్రభావం ఏంటి? రామ్ మాధవ్ పీడీపీతో చర్చల్లో కొంత ఉపయోగకరమైన పాత్ర వహించారు, అయినా ఆయన పక్కన పెట్టారు. ఇప్పుడు అన్యథా శరణం వస్తే అని మళ్ళీ ఆయన్నే తెచ్చుకున్నారు. అంటే ఆర్ఎస్ఎస్కు కొంచెం మంచి సంకేతాలు పంపడానికి కూడా ఇది ఒక ప్రయత్నం కావచ్చు. ఏదైనా ఆదిలోనే హంసపాదులాగా కాంగ్రెస్ వ్యవహారం, సారీ బీజేపీ వ్యవహారం ఇక్కడ పరిణమించింది. ఇచ్చిన అభ్యర్థులను కూడా వెనక్కు తీసుకున్నంత అంతఃకలహాల్లో కూరుకుపోయింది. కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్తో సర్దుబాటు చేసుకొని స్థానాలు కూడా అటు ఇటైనా సర్దుకొని వాళ్ళిద్దరూ పొత్తు పెట్టుకున్నారు. జమ్మూలో కూడా కొన్ని స్థానాలు వస్తాయి కాబట్టి ఇదంతా అయితే తప్పకుండా అడ్వాంటేజ్, ఆధిక్యత మొగ్గు నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమికి ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మహబూబా ముఫ్తీ కూడా అనివార్యంగా వీళ్ళనే బలపరచాల్సి వస్తుంది, ఎందుకంటే బీజేపీని బలపరిస్తే అనుకున్న ఆ పునాది కూడా పోతుంది కాబట్టి. సో కాశ్మీర్లో కూడా ఓడిపోతే అయోధ్య అక్కడ కూడా రిపీట్ పునరావృతమైనట్టుగా అవుతుంది. బీజేపీకి మరీ ముఖ్యంగా మోదీ నాయకత్వానికి అదొక మరొక పెద్ద పాఠంగా మారొచ్చు.